ఓకే సార్, ఫైనల్గా ఏంటంటే ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్లో చూసుకున్నట్లయితే అంటే మనకి ఫుడ్ కన్నా ఎక్కువ బయట ఫుడ్, జంక్ ఫుడ్ తీసుకుంటుంటాం. అలాగే ఎక్కువ బయట లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం కాబట్టి సో ఈ ఉన్న లైఫ్ స్టైల్ని మన హార్ట్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే సో అంత బెటర్ కాబట్టి సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
సింపుల్ అండి, బయట ఫుడ్స్ అనేవి మ్యాక్సిమం తగ్గించాలి, అదొకటే సొల్యూషను.
ప్రజెంట్ ఉన్న
ఎందుకంటే బయట ఫుడ్స్ ఇప్పుడు అందరూ కూడా ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడిపోయారు. బట్ ఇప్పుడు వారానికి త్రీ డేస్ ఫోర్ డేస్ కూడా తినేవాళ్ళు చాలామంది ఉన్నారు బయట. సో ఫస్ట్ ఎప్పుడు కూడా దాన్ని కర్బ్ చేయాలండి, దాన్ని ఆపేసేయాలి ఫస్ట్ పాయింట్. తిన్నా సరే వెరీ రేర్గా తినాలి. ఒకవేళ మనకి ఇంకా ఆప్షన్ ఏమీ లేదంటే ఎక్సర్సైజ్ చేసుకోవడం కానీ, మన చేతిలో ఉన్నవి స్మోకింగ్ చేయకపోవడం, ఆల్కహాల్ చే తినకపోవడం, అంటే ఒక రిస్క్ ఫ్యాక్టర్ అది ఎలాగో ఆ జంక్ ఫుడ్ అనేది ఒక ప్రబలమైన రిస్క్ ఫ్యాక్టర్, దానికి యాడ్ చేయకూడదు. ఎలా యాడ్ చేయము? స్మోకింగ్ చేయను, ఆల్కహాల్ తీసుకోను, ఇంకా కొలెస్ట్రాల్ బ్లడ్ టెస్ట్లో అయినా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే దాన్ని ట్రీట్మెంట్ తీసుకుంటాను, బీపీ ఉంటే బీపీ ట్యాబ్లెట్స్ వాడతాను, షుగర్ ఉంటే షుగర్ మెడిసిన్స్ వాడతాను, కొంచెం నేను ఎక్సర్సైజ్ చేస్తాను, లేకపోతే వాకింగ్ చేస్తాను. ఇలాంటివి మనకు మనం డిసిప్లిన్డ్గా చేసుకొని ఆ ఫుడ్ అనేవి తగ్గించుకుంటే తప్ప ఈ యొక్క దాని యొక్క పర్యవసానాలు అనేవి చాలా ఇబ్బందికరంగానే ఉంటాయమ్మా.
Okay sir, thank you sir.
Yeah, hi అండి, I'm Doctor A Ravindra, senior interventional cardiologist working in Medicover Hospitals, Chandanagar.